నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ప్రపంచ దేశాల్లో మరి ఉపాధ్యాయులు ప్రధానమైన స్థానం. ఉపాధ్యాయులుగా మరి వారు విద్యార్థులు ఎంతోమందిని తయారు చేసి వారి ఒక ఉన్నత స్థానాన్ని కల్పిస్తూ వారి యొక్క గౌరవాన్ని మరి నిలుపుతున్న ఉపాధ్యాయులకి మరి ఉపాధ్యాయుల్ని గుర్తించే రోజు ఈరోజు. అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి. అదేవిధంగా ఈ జయంతి దేశం మొత్తం కూడా మరి ఉపాధ్యాయ దినోత్సవంగా ఉన్న ఉపాధ్యాయులందరూ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన యొక్క కూటమి ప్రభుత్వంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత వారం రోజుల క్రితం వరదలు వచ్చేసి విజయవాడ, గుంటూరు ఏరియాలో బాగా నీలమయమైపోయి అనేక విధాలుగా కూడా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ యొక్క ఇబ్బందులకి మరి కూటమి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన పెద్దవాడు, అనుభవజ్ఞుడు. ఆయన మరి విజయవాడ, గుంటూరులోనే మరి ఉండి ఆ నీళ్లు మొత్తం పోయేటట్టు, అదేవిధంగా ఎవరైతే బాధితులు ఎవరైతే మరి నీటికి వరదల ముప్పులో మునిగిపోయి మరి తిండి లేకుండా ఇబ్బందులు పడుతున్న అందరికి కూడా మరి ఆయన దగ్గరుండే ఆయన అన్ని సహాయాలు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రిని మరి మనం రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం ఓట్లేసి గెలిపించుకున్నందుకు ఈరోజు చాలా సంతోషపడాలా. అదొకటి మరి మన ఒక ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా అని చెప్పి మరి విపక్షాలు కానీ అనేక సంఘాల వారు కానీ అనేక రకాల వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. దానికి చంద్రబాబు నాయుడు గారు ఒక్కటే చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు వస్తే మరి ఈ ఒక్క జనాల్లో ఒత్తిడి జరుగుతుంది, జనాలకి సరైన టైంలో మంచినీళ్ళు, భోజనం, వాళ్ళ సౌకర్యాలు అవకాశం దొరకదని చెప్పి ఆఫీసర్లు చెప్పి ఉంటే పవన్ కళ్యాణ్ గారు ఆగి ఉన్నాడు. అదేవిధంగా మరి పవన్ కళ్యాణ్ గారు గత 2 రోజుల క్రితం వచ్చి తెలంగాణ రాష్ట్రానికి మరి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోటి రూపాయలు విరాళం ఇచ్చి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వరదకే దెబ్బతిన్న గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో 400 పంచాయతీలు కూడా ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయల కాడకు మరి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చి ఉన్నాడు. ఇంతవరకు కూడా ఏ ఒక్క ఏ ఒక్క పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా ఇంతవరకు కూడా ఇలాంటి సహాయం చేయలేదు, ఇలాంటి సహాయం చేయలేదు, ప్రజలను కూడా ఆదుకోలేదు. అది ఒక పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎన్నుకున్నందుకు మరి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో ఆపదలో ఆదుకునే నాయకులే కావాలి, కానీ ఆపదల్లో మరి హింస వాళ్ళని అనేక రకాలుగా హింసించడం, అనేక రకాలుగా మాట్లాడే నాయకులు వద్దు అని చెప్పి ప్రజలు కోరుకున్నందుకు ఈరోజు వారిద్దరు కూడా ప్రజల కోసమే పనిచేస్తున్నారు. కావున మరి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే వారు ఎక్కడున్నా సరే 75 సంవత్సరాల వయసులోనే చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన మరి ప్రజల కోసం పనిచేస్తున్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రాగానే 6 కోట్ల రూపాయలు మరి రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి కోటి రూపాయలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోటి రూపాయలు ఇచ్చి పంచాయతీలు మొత్తానికి కూడా 4 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. అలాంటి నాయకుడు కావాలని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకోవాలని చెప్పి మరీ మరీ తెలియజేస్తూ జై జనసేన, జై జై జనసేన.